Welcome to Vinila wall papers అండి. అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు కొత్త విషయంతో మీ ముందరకు వచ్చానండి. ఈ విషయం ఏదో తెలుసుకోవడానికి ముందుగా మా ఛానల్ ని ఫాలో చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ కూడా చేయండి. ముందుగా మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, హక్కీ పిక్కి హెయిర్ ఆయిల్ ఏదైతే ఉందో వాళ్ళది ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, పాత నొప్పులు, సయాటికా, ఎల్ ఫైవ్ ఎల్ కూడా ఆయిల్ వచ్చిందండి. నేను ముందు నుంచి చెప్పేది ఒకటి, ఆన్లైన్ లోను డూప్లికేట్ల ద్వారా కొని వేలు వేలు మాత్రం మోసపోయి లేనిపోని రోగాలు మాత్రం తెచ్చుకోవద్దండి. మీకు ముందు నుంచి నేను చెప్పే డైలాగ్ ఒకటే, మీకు రిజల్ట్స్ రాకపోతే డబ్బులు కూడా రిటర్న్ ఇస్తాను. ఇట్లా గ్యారంటీ వాళ్ళ దగ్గర తీసుకొని ఇట్లాంటి హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఆయిల్ వాడి మీకు ఒకటే చెప్తున్నాను, ముందు నుంచి మా దగ్గర ఏది కొన్నా జిఎస్టీ బిల్ ప్రూఫ్ ఇస్తాం. మంత్ ఎండింగ్ సందర్భంగా, ఇయర్ ఎండింగ్ సందర్భంగా ఒకటి కొంటే ఒక రేటు, రెండు కొంటే అతి తక్కువ రేటు. అంతేకాకుండా సంతోషంగా ఉండుకోకుండా డూప్లికేట్ల ద్వారా, మోసగాళ్ళ ద్వారా, అడ్రస్ లేని వాళ్ళ దగ్గర తీసుకుని దయచేసి మోసపోవద్దు. అలాగే ఇప్పుడు హెయిర్ ఆయిల్ కూడా ఉందండి. హెయిర్ ఆయిల్ ఎంత ప్రపంచ రికార్డో మీ అందరికీ తెలుసు. ఇట్లాంటి ఆయిల్ వాడి జుట్టు సమస్యలు కూడా నివారించుకోండి. ఏదో యూట్యూబ్లోనూ ప్రమోషన్ల ద్వారా చెప్పినారని డూప్లికేట్ తీసుకొని దయచేసి మోసపోవద్దు. ఎక్కడైతే మీరు ఇట్లాంటివి అమ్ముతున్నారో వాళ్ళ దగ్గర పోయి అడగండి, మీరు జిఎస్టీ బిల్ ప్రూఫ్ ఇస్తారా, మీకు రిజల్ట్స్ రాకపోతే డబ్బులు రిటర్న్ ఇస్తారా అని అడగండి. వాళ్ళు వాళ్ళతో ఒరిజినల్ ఉంటుంది. అంతేకాకుండా ఇది హండ్రెడ్ పర్సెంట్ నేచురల్ అండి. జుట్టు సమస్యలు ఏవైతే ఉన్నాయో చుండ్రు నివారణ, జుట్టు పెరుగుదల, జుట్టు రాలట నివారిస్తుంది, మైగ్రేన్ హెడ్ఏక్ తగ్గుతుంది. ఇప్పుడు నలభై సంవత్సరాల లోపు వారికి వైట్ హెయిర్ కూడా బ్లాక్ అవుతుందండి. అంతేకాకుండా ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మేము ఎక్కడైనా కూడా ఇండియాలో ఇట్లా పార్సల్ సర్వీస్ కూడా చేస్తున్నామండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ముందుగా మా నంబర్కి హాయ్ అని పెడితే మీకు డీటెయిల్స్ అన్ని పంపిస్తాం. ముందుగా ఫోన్ పే చేసి ఇట్లాంటి ఒరిజినల్ హెయిర్ ఆయిల్ కానీ, ఇట్లాంటి ఒరిజినల్ పెయిన్ ఆయిల్ కానీ పార్సల్ ద్వారా పొందండి. మా అడ్రస్ వచ్చి Vinila wall papers, opposite Meda petrol bunk, Saptagiri circle, Anantapur అండి.